సీనాయి పర్వతం. సీనాయి ఎడారిలో నెలకొని ఉన్న పర్వతం మోషే ద్వారా దేవుడు చేసిన ధర్మశాస్త్ర ప్రకటనతో దాని అనుబంధానికి ప్రసిద్ధి చెందింది. ఆధునిక పండితుల సాధారణ అభిప్రాయం ఏమిటంటే సినాయ్ అనే పేరు బాబిలోనియన్ చంద్రుడు గాడ్సిన్ పేరు నుండి ఉద్భవించింది. సినాయ్ పర్వతాన్ని ఎలోహిం పర్వతం అని పిలుస్తారు. అనేక ఇతర భాగాలలో దీనిని హోరేబ్ అని పిలుస్తారు. సినాయ్ మరియు హోరేబ్ అనేవి ఒకే శ్రేణికి చెందిన రెండు పేర్లు. మోషే తన మామగారి మందలను ఎడారికి నడిపించి దేవుని పర్వతానికి అనగా హోరేబుకు వచ్చినప్పుడు ఒక దేవదూత అతనికి కనిపించాడు. జ్వలించే పొద నుండి దేవుడు స్వయంగా మోషేతో మాట్లాడాడు. అతను నిలబడి ఉన్న ప్రదేశం పవిత్రమైనదని, ఆ కొండ నుండి దేవుడు మోషేను ఫరో వద్దకు వెళ్లి ఇశ్రాయేలీయులను విడిపించడానికి ఒప్పించాడు. తర్వాత రెఫిడిన్లో విడిది చేసిన ఇశ్రాయేలీయులు దాహంతో బాధపడుతున్నప్పుడు మోషే దేవుని ఆజ్ఞతో హోరేబ్లో బండను కొట్టాడు. అందులో నుండి నీళ్లు వచ్చాయి. సీనాయి పర్వతం ముందు విడిది చేసిన తరువాత ఇశ్రాయేలీయులకు ఈ పర్వతం నుండి వారు దేవుని ఆజ్ఞలను స్వీకరిస్తారని మరియు వారు ఆయన స్వరాన్ని వింటారని చెప్పబడింది. గంభీరత కోసం సిద్ధం కావడానికి మూడు రోజులు సమయం ఇవ్వమని వారికి ఆజ్ఞాపించబడింది, ఎందుకంటే మూడవ రోజు దేవుడు ప్రజలందరి దృష్టిలో పర్వతం మీదికి వస్తాడు. మోషే వారు వెళ్లడానికి ఒక సరిహద్దును ఏర్పాటు చేశారు. మూడవ రోజు పర్వతం ఒక మేఘంతో కప్పబడి ఉంది. దేవుడు దానిపైకి దిగినప్పుడు అది కంపించింది మరియు పొగతో నిండిపోయింది. మెరుపులు, ఉరుముల గర్జనలు వచ్చాయి. అప్పుడు మోషే దానిపై కనిపించాడు మరియు పది ఆజ్ఞలను ప్రకటించాడు. అనేక చట్టాలను అతనికి బోధించాడు. తర్వాత మోషే, అహరోను, నాదాబు, అబీహు, ఇశ్రాయేలు పెద్దలు డెబ్బై మంది కలిసి కొండపైకి వెళ్లారు. అక్కడ వారు మరియు రాత్రులు అక్కడే ఉన్నాడు. సీనాయి పర్వతంపై ధర్మశాస్త్రం యొక్క గంభీరమైన ప్రకటనను సూచిస్తుంది. భూమి వణకెను, ఆకాశము నీళ్లను కురిపించెను, మేఘములను వర్షించెను, సీనాయిలో నుండి ప్రవాహములు వచ్చెను అని ప్రకటించే పాట న్యాయాధిపతులు ఐదవ అధ్యాయం. యెజెబెలు ప్రవక్తలను ఊచకోత కోసిన తర్వాత ఏలియా తప్పించుకున్న ప్రదేశంగా హోరేబ్ మళ్లీ కనిపిస్తుంది. సినాయ్ మరియు హోరేబ్లను ఒకే పర్వతానికి రెండు పేర్లుగా పరిగణిస్తారు. దీనికి మూడు ఇతర పేర్లు ఉన్నాయి. హర్ హైలోహిం దేవుని పర్వతం. ఇశ్రాయేలీయులు అక్కడ భగవంతుని యొక్క దైవత్వం జ్ఞానం పొందారు. హర్ బాషాన్ లేక బెషన్ అంటే ఈ పర్వతం యొక్క పుణ్యం. హర్ గబ్ననిం స్వచ్ఛమైన పర్వతం. హోరేబ్ మరియు సినాయ్ కత్తి పర్వతం అని కూడా అంటారు.
ఎందుకంటే ఈ పర్వతం ద్వారా ఒక వ్యక్తికి మరణశిక్ష విధించే హక్కును పొందింది. దేవుడు మోషేకు పొదలో కనిపించిన తర్వాత మాత్రమే దానికి సినాయ్ అనే పేరు. ఇది రెండు వేల రెండు వందల ఎనభై ఐదు మీటర్లు ఏడు వేల నాలుగు వందల తొంభై ఏడు అడుగులు. ఈ రోజు సినాయ్ ద్వీపకల్పం అని పిలువబడే ప్రాంతంలో సెయింట్ కేథరీన్ నగరానికి సమీపంలో మధ్యస్థంగా ఎత్తైన పర్వతం. ఇది ఒక భాగమైన పర్వత శ్రేణిలో అన్ని వైపులా ఎత్తైన శిఖరాలతో చుట్టుముట్టబడి ఉంది. పర్వతానికి ఉత్తరాన ఆరవ శతాబ్దానికి చెందిన సెయింట్ కేథరీన్స్ మొనాస్టరీ ఉంది. ఈ శిఖరంలో ఇప్పటికీ ముస్లింలు ఉపయోగించే మసీదు ఉంది. శిఖరం వద్ద మోసెస్ గుహ కూడా ఉంది. ఇక్కడ మోషే పది ఆజ్ఞలను స్వీకరించడానికి వేచి ఉన్నాడని చెప్పబడింది. శిఖరానికి రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. కటానికి దాదాపు రెండు లేక ఐదు గంటలు పడుతుంది. సినాయి పర్వతం గురించి మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.